నమస్తే, welcome to Telugu Popular T V. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన, దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొంటున్న నేపథ్యంలో అక్కడ దాదాపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడికి పెట్టుబడుల కోసం ప్రతి ఒక్కరిని కలుస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో telangana లో పెట్టుబడులు పెట్టేందుకు యువతకు ఉపాధి మార్గాలను అవకా ఉపాధి మార్గాలను చూపించే విధంగా పెట్టుబడులను ఆహ్వానిస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఇక్కడికి పారిశ్రామికీకరణను డెవలప్ చేయాలన్న దాంతో పెట్టుబడులను ఆహ్వానిస్తున్నట్లుగా తెలుస్తున్నది. తాజాగా మనం చూస్తే ఖచ్చితంగా చాలామందితో సమావేశమవుతున్న రేవంత్ రెడ్డి చివరి అదానితో కూడా సమావేశమైన ఫోటో మనం చూస్తున్నాం. ఇక్కడ సమ అదాని కూడా దానికి సంబంధించి telangana లో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి అదానితో సమావేశం, దాంతో దానికి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా అటెండ్ అయినట్టుగా మనం చూడవచ్చు. అయితే telangana లో అదాని పెట్టుబడి పన్నెండు వేల నాలుగు వందల కోట్లు అదాని పెట్టుబడి పెట్టేందుకు దాదాపుగా సంసిద్ధతను వ్యక్తం చేసినట్లుగా తెలుసు. అంటే ఇప్పటికే ఎంఓయూల మీద కూడా సంతకాలు చేసినట్లుగా, telangana కు భారీ పరిశ్రమలు రప్పించే ప్రయత్నం చేస్తున్నట్లుగా దీన్ని బట్టి చూస్తే మనం అర్థమవుతున్నది. అదాని telangana లో అదాని పెట్టుబడి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయూ కుదుర్చున్నట్టుగా తెలుస్తున్నది. దాని వివరాలు ఒకసారి చూద్దాం. ప్రభు ప్రభుత్వంతో నాలుగు ఎంఓయూలు, సీఎం రేవంత్ అదాని సమక్షంలో సంతకాలు, అంబుజా సిమెంట్ ప్లాంట్ ఏర్పాటుకు ఓకే, దావోస్ వేదికగా రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్. దా అంటే అంబుజా సిమెంట్ సంబంధించిన ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టబోతున్నారని చెప్పేసి కూడా ఈ ఒప్పందంలో ఓకే అని చెప్పేసి అన్ అంటున్నారు. ఈ దావోస్ వేదికగా రాష్ట్రానికి ఈ పెట్టుబడులు రాబోతున్నాయని చెప్పేసి దీని సారాంశము ఇక్కడ మనం చెప్పవచ్చు. telangana లో పెట్టుబడులు పెట్టడానికి అదాని గ్రూపు ఆసక్తి చూపిస్తుంది. దావోస్ వేదికగా జరిగిన ఒకే ఒకే సమావేశంలో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల మేర పెట్టుబడులు పెట్టేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదాని గ్రూప్ గౌ చైర్మన్ గౌతమ్ అదాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో నాలుగు అవగాహన ఒప్పంద పత్రాలపై ఇరు పక్షాల మధ్య సంతకాలు జరిగాయి. మూడు రోజులుగా దావోస్ సమ్మిట్లో బిజీగా ఉన్న సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు టీం పదుల సంఖ్యలో విదేశీ కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు జరుపుతూ ఉన్నది. భారత్కు చెందిన పలు కంపెనీలతోని సంప్రదింపులు జరిగాయి. అదానీ సంపాదనపై రాజకీయ రాజకీయంగా congress వైఖరి ఎలా ఉన్నా ప్రభుత్వ పరంగా మాత్రం పెట్టుబడుల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ చొరవ తీసుకున్నారు అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇంకోటి ఇక్కడ చూస్తే వేలాది మందికి ఉపాధి, ఒప్పందాల్లో భాగంగా ఐదు వేల కోట్ల పెట్టుబడితో పది వంద మెగావాట్ల డాటా సెంటర్ను ఏర్పాటు చేసి రానున్న ఏడేళ్ల కాలంలో స్టార్టప్, చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి సహకారం అందించ అందించనున్నట్లు గౌతమ్ అదానీ పేర్కొన్నారు. గ్రీన్ ఎనర్జీ కంపెనీ తరపున ఐదు వేల కోట్ల పెట్టుబడితో కోయబెస్తగూడెంలో ఎనిమిది వందల యాభై మెగావాట్లు, నాచారంలో ఐదు వందల మెగావాట్ల పంపు స్టోరేజీ యూనిట్లను నెల నెలకొల్పనున్నట్లు తెలిపారు. రానున్న ఐదేళ్ల కాలంలో ప్రతి ఏటా ఆరు మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యంతో డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో సిమెంట్ ఫ్యాక్టరీని నెలకొల్పి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరు వేల మందికి ఉపాధి కల్పించనున్నట్లు వెల్లడించారు. డిఫెన్స్ సిస్టమ్ టెక్నాలజీ సంస్థల్లో సుమారు వెయ్యి కోట్ల పెట్టుబడులతో రానున్న పదేండ్ల రీసెర్చ్, డెవలప్మెంట్, డిజైన్, మ్యానుఫ్యాక్చరింగ్ విభాగాల్లో కౌంటర్ డ్రోన్, మిసైల్ ప్రాజెక్టులను నెలకొల్పి వెయ్యి మందికి ఉపాధి కల్పించనున్నట్లు తెలిపారు. ఇది అంటే అంతేకాకుండా ఇంకో ఆరాజన్ ఆరాజన్కు సంబంధించిన సంస్థ రెండు వేల కోట్లు పెట్టుబడి పెట్టుబడులు పెట్టడానికి కూడా ఒప్పుకున్నట్లుగా తెలుస్తున్నది. దీనికి సంబంధించి మనం చూస్తే telangana ఔషధాల telangana లో ఔషధాల ఆవిష్కరణ, అభివృద్ధి సేవలను విస్తరించేందుకు ఆరాజన్ లైఫ్ సైన్సెస్ మరియు పెట్టుబడులకు సిద్ధపడింది. రెండు వేల కోట్ల రూపాయల కోట్ల కొత్త పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. పదిహేను వందల కొత్త ఉద్యోగాలను అందించేలా తమ ప్రాజెక్టులను విస్తరించనుంది. ఈ మేరకు దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఆరాజైన్ లైఫ్ సైన్సెస్ సీఈఓ మణి కంటపూడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి భేటీ అయిండ్లు. అంటే ఈ లెక్కన చూస్తే దాదాపుగా ఇక్కడ మనం చూస్తే telangana కు ఈ కంపెనీలు కనుక వస్తే మినిమం ఒక పదివేల మందికి ఉద్యోగాలు కల్పిస్తానన్నట్టుగా ఈ దీన్ని దీన్ని బట్టి చూస్తే మనకు సారాంశం అర్థమవుతుంది. ఇప్పటికే పెట్టుబడులను చాలా విధాలుగా ఆకర్షిస్తున్నట్లుగా తెలుస్తున్నది. తాజాగా ఈరోజు లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్ మాత్రం ఖచ్చితంగా ఇగో telangana లో అదాని పెట్టుబడితో పాటు ఆరాజన్ సంస్థ, తర్వాత మెగావాట్ల డాటా సెంటర్ ఐదు వేల కోట్ల పెట్టుబడితోటి ఇగో ఈ ఈ ఒప్పందాలు జరిగినాయని చెప్పేసి కూడా తెలుస్తున్నది. ఆరాజన్ రెండు వేల కోట్లు దాదాపు అంటే ఆరాజన్ ద్వారా పదిహేను వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేసి కూడా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనము చూస్తే మాత్రం ఇప్పటికీ telangana లో యువత ఉపాధి కోసం అంటే పెట్టుబడులను ఆకర్షించేందుకు దావోస్ వేదికగా revanth reddy telangana ప్రాంతానికి సఫలీకృతమయ్యే పథకాలు తీసుకురావాలని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం.